ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, వాహనాలు నడిపే వారందరికీ కూడా భారీ షాక్ అయితే తగలనుంది. ఇక్కడ నుండి ఈ ఛార్జీలన్నీ పెంచుతూ ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. వాహనదారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఇరవై ఏళ్లకు పైగా వినియోగంలో ఉన్నటువంటి వాహనాలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో ప్రోత్సహించట్లేదు. వీటిని జనం అట్టి పెట్టుకోకుండా ఉండేందుకు ఇప్పటికే పలు చర్యలు తీసుకుంటున్న కేంద్రం తాజాగా ఇప్పుడు పరోక్షంగా ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇరవై సంవత్సరాలకు మించి వినియోగంలో ఉన్న వాహనాలన్నిటికీ కూడా రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకునేది, అంటే మనకి లైఫ్ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకోవడానికి ఉండే ఛార్జీలను అయితే పెంచేశారు. ఇక్కడ దాదాపు ఆ ఛార్జీలను రెట్టింపు చేయడం గమనార్హం అంటున్నారు. అంటే ఆ ఛార్జీలు గతంలో వెయ్యి రూపాయలుగా ఉంటే ఇప్పుడు రెండు వేలు, అలాగే ఐదు వందలు ఉంటే వెయ్యి రూపాయలు ఇలా పెంచుతున్నట్లు వెల్లడించారు. అంటే డబల్ చేసేసారు. ఇక కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ దీనికి సంబంధించి ఒక సర్క్యులర్ విడుదల చేసింది. గతంలో మోటార్ వాహనాల నిబంధనలో rule number eighty one four B కింద ఒక ఆర్సీ రెన్యువల్కి మాత్రమే అవకాశం ఉండేది. ఇప్పుడు కొత్తగా ఎయిటీ వన్ కింద ఫోర్ సి క్లాజ్ను కూడా యాడ్ చేసి దాంట్లో ఇరవై ఏళ్లకు మించిన వాహనాల రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ రెన్యువల్కి అవకాశం కల్పించారు. అయితే ఇక్కడ ఛార్జీలపై జీఎస్టీ అదనంగా ఉంటుంది. కొత్త నిబంధనల ప్రకారం చూస్తే ఇరవై ఏళ్లకు పైగా వినియోగంలో ఉన్నటువంటి మోటార్ సైకిల్స్కు ఆర్సీ రెన్యువల్ రుసుమును రెండు వేలకు పెంచింది. ఇక త్రీ వీలర్, ఫోర్ వీలర్ వాహనాలకు రెన్యువల్ చేయాలంటే ఐదు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. ఇక దిగుమతి చేసుకున్న టూ వీలర్ లేదా త్రీ వీలర్ వాహనాలకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ను పదివేల రూపాయల నుంచి ఒక్కసారిగా ఇరవై వేల రూపాయలకు పెంచేశారు. ఫోర్ వీలర్ లేదా అంతకు మించి, అంటే మామూలు కార్లు లేదా అంతకు మించి టెన్ టైర్స్ లారీలు ఇలాంటి వెహికల్స్ ఏమైనా ఉన్నట్లయితే అలాంటి వాటి అన్నిటికీ కూడా, లేదా దిగుమతి చేసుకున్న వాహనాలు ఏమైనా ఉన్నా అలాంటి వాటికి నలభై వేల నుంచి రెట్టింపు చేసి ఎనభై వేల రూపాయలకి అయితే చేర్చారు. ఇక two wheeler, three wheeler, four wheeler కాకుండా మిగతా వాహనాలకు చూస్తే ఆరు వేల రూపాయలు ఉండేది, అది ఇప్పుడు ఒకేసారి పన్నెండు వేల రూపాయలకి అయితే పెంచేశారు. ఇక మోటార్ సైకిళ్ళకు కూడా ఊహించని రీతిలో గతంలో వంద రూపాయలు ఉండగా ఇప్పుడు ఇరవై రెట్లు పెంచి దాన్ని రెండు వేలకు చేర్చింది. తేలికపాటి మోటార్ వాహనాలకు ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి పెంచేశారు. అయితే ఈ రూల్ దేశ రాజధాని ఢిల్లీలో వర్తించదని అయితే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే అక్కడ పదిహేను సంవత్సరాలకు మించి వినియోగంలో ఉన్న వాహనాలపై నిషేధం అమల్లో ఉంది. అవి రోడ్లపైకి వచ్చేందుకు అనుమతి లేదనమాట. సో ఇక మా మిగిలిన ఏరియాల్లో మాత్రం ఈ రేట్లు అయితే కనుక భారీగా పెంచేశారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.